విశ్వాని దేవ వయునాని విద్వా యోధ్యస్మజ్జుహురానమేనః భూయిష్ఠాంతే నమ ఉక్తిం విధేమ.
దేవయునాని విద్వా యోధ్యస్మజ్జుహురాణమేనో. ఏ ఏ
మా నాన్నగారు కీర్తిశేషులు Dendukuri అగ్నిహోత్ర సోమయాజులు గారు అందరికీ తెలిసిన వ్యక్తులు. వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం నా యందు ఉన్నది. చాలా కాలం మహాగ్ని చేయడం చెయ్యాలి అని యజ్ఞం అయిన దగ్గర నుంచి అదే ధ్యాసలో ఉన్నాను. రెండు వేల తొమ్మిది నుంచి కొన్నాళ్ళ పాటు అప్పుడే అంత పెద్ద క్రతువు చేయలేమని చిన్న చిన్నగా అప్పుడప్పుడు సంస్థలు పూర్తి చేసుకుంటూ ఇంకా ఏవో వైదిక కార్యక్రమాలు మా చతుర్వేది నిలయంలో తరచూ జరుగుతూనే వస్తున్నాయి. సోమయాగం చేయాలి, అది అతిరాత్రం మాత్రం అట్టి పెట్టుకున్నాం. పెద్ద పెద్ద కార్యక్రమాలను ఆపేసుకుని అతిరాత్రాన్ని చేసి దీని మీద సాంగీత్యంగా చేయాలి. అందరికీ మామూలుగా ఏబీసీ నేర్పితే మా నాన్నగారు నాకు మొదటే లెసన్ పాఠం నేర్పేశారు. వారు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఒకానొక చైనానికి వెళ్తూ కారులో కూర్చుని ఈ చైనా బాణాలు ఆరంభించారు. నాకు నాకెందుకయ్యా ఇవన్నీ అంటే, నేను వెళ్తున్నాను, నాకు కూడా కొంత మళ్ళీ నేను పుస్తకం చూసి చూడాల్సిన పని లేదు అని ఆ రోజు చెప్పారు. ఆ రోజు నుంచి ఈ మంత్రాలన్నీ వింటూ వస్తున్నాము. రెండు వేల పంతొమ్మిది శ్రావణ మాసం శుక్రవారం నాడు దీనికి గణపతి పూజ జరిగింది.
ఓ.
గణపతి పూజ జరిగిన తర్వాత నా యొక్క విధానం ఏంటంటే, ఆచార్య స్వామి యొక్క మా నాన్నగారి ఆశీస్సులు ఎట్లా ఉన్నాయో ఆచార్య స్వామి వారి పరిపూర్ణమైన అనుగ్రహ పాత్రుని నేను ఒక పదిహేను రోజులు మాత్రమే చూస్తాను. ఆ కార్యక్రమం అవుతుందా కాదా అని చూస్తాను. ఆ తర్వాతనే దాని గురించి ఆలోచన చేస్తాను. మా ఇంట్లో జరిగిన పారాయణలన్నీ కాదు కూడా ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు ఒక బేసిక్ చూసుకున్న తర్వాతే దాన్ని బయట పెడుతూ ఉంటాను. ఆ సమయంలో ఎందుకో నాకు ముందరకు వెళ్ళాలని అనిపించలేదు. సరే, ఏదో చిన్నగా ఒక సోమయాగం ఏదో సంకల్పం చేశాం, సోమయాగం చెయ్యాలి అని ఇదే స్థలంలో ఉక్త్యక్రతువులు చేసున్నాము. అప్పటి నుంచి మనసులో ఎప్పుడైనా చేసి ఈ కార్యక్రమానికి గణపతి పూజ వ్యర్థం కాకూడదు, మనం పెట్టి చేసి ఉంది అని చాలా పరితపిస్తున్నాను. ఆ తర్వాత వెంటనే కరోనా రావడము, ఆ తర్వాత విధి వైపరీత్యములు చాలా జరిగినాయి. అవేవి చెప్పేవి కావు, అందరికీ తెలిసినవే. ప్రత్యేకంగా మళ్ళీ ఇవాళ నేను చెప్పవలసిన పని ఏం లేదు.
కార్యక్రమం జరగదు, చేయడం జరగదు అనే నిశ్చయానికి వచ్చేసి ఇంకా మనకి ఇంత లోపల మనస్సులో భావము కలవనప్పుడు ఈ చేయడం జరగదు అనుకున్నాను. కానీ దక్షిణాయన పుణ్యకాలం కరెక్ట్గా ఆరు మాసాల క్రితము కాశీయాత్ర చేసి వచ్చాను. అక్కడ మా ఇల్లు చూసుకోవడానికి వెళ్ళొచ్చాను. ఆ రోజు దక్షిణాయన పుణ్యకాలం మూడున్నర నాలుగు గంటల ప్రాంతంలో వచ్చింది. ఆ సమయంలో వెళ్ళిన మధ్యాహ్నం సాయంత్రం దక్షిణాకాలం వినాయక చేసుకుని కేదార్ మెట్లు ఎక్కుతున్నాం. కానీ చాలా ఆయాసం వచ్చింది, చాలా ఎండగా ఉన్నది కాశీలో. అప్పుడు బాగా ఎండ తీవ్రత ఉండే సమయం. ఇంకా మనకు ఓపిక లేదు, ఇప్పుడు చేస్తే చేశాము, లేకపోతే వచ్చే ఉదయంలో మొదటి ముహూర్తంలో చేస్తే చేశాము, లేకపోతే ఇంకా మహాగ్ని చేయడం చేయలేను అని ఆ కేదార సన్నిధిలో రుద్రపారాయణ చేసి.